Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, రీసెంట్గా చంద్రబాబు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. 40 మంది వైసీపీ ఎమ్మెల్యేలు తనతో టచ్లో ఉన్నారని, తన గ్రీన్ సిగ్నల్ ఇస్తే చాలు వచ్చి తనతో జాయిన్ అయిపోతారని చెప్పారు. మరి ఇది జగన్ గారికి ఒక షాకింగ్ న్యూస్గా చెప్పుకోవచ్చు అనుకుంటా. మరి అంతమంది ఒకేసారి టీడీపీలో జాయిన్ అయితే టీడీపీ పరిస్థితి ఏంటి సార్? మరి వైసీపీ పరిస్థితి ఏంటి సార్?
చంద్రబాబు ఒక దాదాపు 3 నెలల గ్యాప్ తర్వాత మళ్ళీ ప్రజల్లోకి వచ్చారు. మళ్ళీ దూకుడుగా ఆయన ప్రభుత్వానికి సంబంధించిన అనేక విషయాల మీద విమర్శలు చేయడం, ముఖ్యంగా జగన్ అటాక్ చేయడం చేస్తున్నారు. మళ్ళీ ఒక కొత్త ఉత్సాహాన్ని ప్రజల్లో, ముఖ్యంగా తెలుగుదేశం కేడర్లో నింపుతున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఆ క్రమంలో ఆయన అనేక స్టేట్మెంట్లు కూడా ఇస్తున్నారు. ఒకటి వైరల్ అవుతుంది, అదేంటంటే జగన్ గాని ఓడిపోతే అతని బాడీ కూడా దొరకదు అని చంద్రబాబు అన్నాడని ఒకటి బాగా వైరల్ చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు. ఇప్పుడు రీసెంట్గా ఆయన నిన్న 40 మంది వైసీపీ ఎమ్మెల్యేలు నాకు టచ్లో ఉన్నాడని ఒక బాంబు పేల్చాడు. సో ఇదేంటంటే గత కొంతకాలంగా వైసీపీ ఏం చేస్తుందంటే ప్రక్షాళన మొదలుపెట్టింది. ఇంతవరకు మాటలే ఉన్నాయి, అప్పుడప్పుడు పుకార్లు వస్తున్నాయి, 40 మందిని తీసేస్తారంట, 50 మందిని తీసేస్తారంట అని పుకార్లు వస్తున్నాయి. అనేకసార్లు కోఆర్డినేటర్లు, తర్వాత నియోజకవర్గ ఇన్ఛార్జీల మీటింగ్లో జగన్ చాలామందిని హెచ్చరించాడని, మీరు మీ పని విధానాన్ని మార్చుకోండి, ప్రజలతో ఉండండి, ప్రజల దగ్గర అవ్వండి, మీ గెలిచే అవకాశాలను మెరుగుపరుచుకోండి, నాకు మిమ్మల్ని ఎవరిని కూడా తీసేయాలని లేదు, మీరు అర్థం చేసుకోండి అన్నా అని వాళ్ళకి చెప్తున్నాడు అని చెప్పారు. కానీ కొంతమంది వాళ్ళ పద్ధతి మార్చుకోలేదు, వాళ్ళకి రకరకాలుగా ఇచ్చిన టాస్కుల్ని నెరవేర్చట్లేదు. అంటే గడప గడపకు ప్రభుత్వం అలాంటి దాన్ని వాళ్ళు సరిగ్గా చేయలేదు. సో దీని మీద అంతా దాదాపు 10 సర్వేల్ని జగన్ తెప్పించుకున్నాడు. ముఖ్యంగా ఆయనకి ప్రశాంత్ కిషోర్ టీం, ఆయన లేడు కానీ ఆయన టీమే పనిచేస్తుంది. సో ఆ టీం ద్వారా తను దాదాపు 10 సర్వేలు తెచ్చుకొని మొత్తం సమగ్రంగా సమీక్షించి కొన్ని చోట్లేమో ఎమ్మెల్యే క్యాండిడేట్లు కానీ అక్కడున్న నియోజకవర్గ ఇన్ఛార్జీలు కానీ సరిగ్గా పనిచేయట్లేదు, వాళ్ళు గెలుపు అవకాశాలు లేవు అనేది ఒకటి. కొన్ని చోట్లేమో సామాజిక సమీకరణాలు, సోషల్ ఇంజనీరింగ్ అది మార్చాలి అనేది కూడా ఆయన అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం జనసేన కలవడం అనేది ఒక కాపు కమ్మ సామాజిక వర్గాలు కలుస్తున్నారు.
కొన్ని చోట్ల కాపు సామాజిక వర్గం ముఖ్యంగా ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో చాలా గణనీయమైన ప్రభావాన్ని చూపించగలదు, గెలుపు ఎవరు గెలుస్తారనే దాని మీద. సో ఈ కాంటెక్స్ట్లో జగన్ కూడా ఏంటంటే కొన్ని రకాలైన డ్రాస్టిక్ నిర్ణయాలు తీసుకోవాలనుకుంటే సామాజిక పరంగా, అంటే ఈ కలుస్తున్నారు కాబట్టి మిగతా బీసీలు కానీ లేకపోతే దళితులు వీళ్ళకి సంబంధించిన ఇంపార్టెన్స్ని పెంచడం పార్టీలో, సో సీట్లు వాళ్ళకి ఎక్కువ ఇవ్వడం, కొన్ని చోట్ల డామినెంట్గా ఏ కులం ఉందో అక్కడ ఎవరు గట్టిగా ప్రత్యర్థిని ఎదుర్కోగలరో వాళ్ళని పెట్టడం. అందువల్ల కొంత రీషఫలింగ్ కొన్ని చోట్ల చేస్తున్నారు, కొన్ని చోట్ల ఎమ్మెల్యేలని ఎంపీలుగాను, ఎంపీలని ఎమ్మెల్యేలుగాను చేస్తున్నారు, కొన్ని చోట్ల తీసేస్తున్నారు. దాదాపు 30 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకి ఈసారి టికెట్లు దొరకవని చెబుతున్నారు. ఇంకొక 30 మందిని రీషఫలింగ్ చేస్తున్నారు. సో ఈ క్రమంలో ఏమవుతుందంటే కొంతమంది ఇది జగన్ చేస్తున్న ఇదంతా నచ్చని వాళ్ళు రిజైన్ చేసి బయటకు వస్తున్నారు. వాళ్ళకుండే ఆల్టర్నేటివ్ తెలుగుదేశం లేకపోతే జనసేన, ఎటైనా వాళ్ళిద్దరూ ఒకటే కాబట్టి వాళ్ళకి అక్కడ ఏది కుదిరితే దాంట్లో జాయిన్ అవ్వాలని అనుకోవడంలో ఏమీ తప్పు లేదు. మామూలుగా అయితే ఆల్రెడీ నలుగురు వైసీపీ నుంచి వచ్చేసారు. గతంలోనే ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి, శ్రీధర్ రెడ్డి వీళ్ళిద్దరూ ఆల్రెడీ తెలుగుదేశంలో జాయిన్ కూడా అయిపోయారు. ఇంకా ఇద్దరు నిన్న జాయిన్ అయ్యారు. వాళ్ళల్లో ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్. ఒక నెల్లూరు జిల్లాలోని ముగ్గురు బయటకు వచ్చేసారు. ఇప్పుడు ఈమె ఉండవల్లి రాజధాని ప్రాంతం నుంచి ఈమె కూడా బయటకు వచ్చింది. సో వీళ్ళిద్దరూ కూడా చేరారు. సో నలుగురు ఎమ్మెల్యేలు ఆల్రెడీ చేరిపోయారు తెలుగుదేశంలో. ఇంకా 40 మంది టచ్లో ఉన్నారంటున్నారు. ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో 5 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారని బోండా ఉమా నిన్న ప్రకటించాడు. అట్లాగే శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు చాలామంది రాబోతున్నారు అనేది చెబుతున్నారు. ఇక రాయలసీమలో ఒక ఎంపీ, మాజీ నేత, మాజీ మంత్రిగా చేసిన ఆయన ఒక ఆయన రెడీగా ఉన్నాడని చెప్తున్నారు. అట్లాగే విజయనగరం, ప్రకాశం జిల్లాలో ముఖ్యమైన నేతలు రెడీగా ఉన్నారని చెబుతున్నారు. సో ఇదంతా చూస్తున్నప్పుడు తెలుగుదేశంలోకి వైసీపీ నుంచి పెద్ద ఎత్తున వలసలు వస్తాయనేది అంటున్నారు. అయితే దీనివల్ల ఇప్పుడు జగన్కి ఏం నష్టం, చంద్రబాబుకి ఏం లాభం, ఇవన్నీ మనం మాట్లాడుకుంటే యాక్చువల్గా జగన్ ఇవన్నీ ఆలోచించే కదా చేస్తున్నాడు. అతనేదో అంటే వాళ్ళేదో జగన్ ప్రభుత్వం మీద అసంతృప్తి పొంది రావట్లే, జగన్ చేసే చర్యల వల్ల వస్తున్నారు. జగన్ ఒక చర్య చేస్తున్నాడంటే అంటే ఒక వ్యక్తిని సీటు ఇవ్వట్లేదంటే ఈ వ్యక్తి తెలుగుదేశంలో చేరొచ్చు, చేరితే మనకు నష్టం ఎంత అనేది అతను క్యాలిక్యులేట్ చేసుకోకుండా ఆ పని చేయడు. కాబట్టి అతను క్లియర్గా క్యాలిక్యులేట్ చేసుకుంటాడు. అతను వాళ్ళు వైసీపీ వాళ్ళు అని చెప్తున్నారు ఏమంటే, మేము కొంతమంది స్క్రాప్ అంటే పనికిరాని చెత్త అని మేము బయటికి పారేస్తుంటే ఆ చెత్తను తెలుగుదేశం తీసుకుంటుంది. దాన్ని బట్టి తెలుగుదేశం పరిస్థితి మీరు అర్థం చేసుకోండి. అంటే తెలుగుదేశంకి ఇన్హెరెంట్గా అక్కడ ఆర్గానిక్గా లీడర్షిప్ లేదు కాబట్టి మేము పంపించిన చెత్తని వాళ్ళు తీసుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఉండవల్లి శ్రీదేవి కావచ్చు, ఇప్పుడు నేను చెప్పిన ఈ ముగ్గురు కావచ్చు రెడ్లు. సో ఇలాగా మేము బయటికి పంపించేసిన వాళ్ళని తెలుగుదేశం తీసుకుంటుందంటే తెలుగుదేశం ఎంత బలహీనంగా ఉందో మీరు అర్థం చేసుకోండి అన్న పరిస్థితిలో వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఓకే.
ఇటు తెలుగుదేశం ఒక మైండ్ గేమ్ స్టార్ట్ చేసిందని కూడా వైసీపీ చెప్తున్నారు. ఎందుకంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే వైసీపీ ఖాళీ అయిపోతుంది, వైసీపీలో 40 మంది మా దాంట్లోకి వచ్చేస్తున్నారు, దాన్ని బట్టి వైసీపీలో గెలుస్తారని ఎవరికి నమ్మకం లేదు అన్న ఒక నెరేటివ్ని తెలుగుదేశం తీసుకెళ్తుంది. ఇక్కడ ఏంటంటే ఎన్నికలు అనేవి కూడా వార్ లాంటి ఇదే స్ట్రాటజీసు రకరకాలుగా వేస్తూ ఉంటారు. ఒక చంద్రబాబు ఏంటంటే ఆయన ఇప్పుడు ఆయనకి జైల్లో కూడా బోలెడు టైం దొరికింది అనేక వ్యూహాలని రచించుకోవడానికి, ఎలా స్టెప్స్ ఏం చేయాలి. ఇంకొక పక్క ఆయన లోపలుండే లోకేష్ ద్వారా అనేక మందిని కలపడం, అనేక స్ట్రాటజీలను అప్లై చేయడం జరిగిందని చెప్తున్నారు. అందులో ఒకటి ఐప్యాక్ టీంలో ప్రశాంత్ కిషోర్ తెలుగుదేశంకి పనిచేస్తున్నాడని లేటెస్ట్గా పుకార్లు వచ్చాయి. ప్రశాంత్ కిషోర్ నిజానికి అఫ్సెల్గా పనిచేయట్లేదు, రాబిన్ శర్మ ఐప్యాక్లో అఫ్సెల్గా చంద్రబాబు తెలుగుదేశానికి పనిచేస్తున్నారు గత కొంతకాలంగా, అది అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు ఈ ప్రశాంత్ కిషోర్ని ఢిల్లీలో ఉన్నప్పుడు లోకేష్ కలిశాడని, ప్రశాంత్ కిషోర్ స్వచ్ఛందంగా నేను పనిచేస్తానని ముందుకొచ్చాడని చెబుతున్నారు. అతను పనిచేస్తున్నట్టు తెలుగుదేశంలోనే చాలామందికి చెప్పట్లేదు, కొంతమందికి మాత్రమే చెప్తున్నారని కూడా అంటున్నారు. ఎందుకంటే అతను డే టు డే యాక్టివిటీస్ని గైడ్ చేయట్లేదు, ఓన్లీ కొన్ని కీలకమైన విషయాల్లో మాత్రమే అతను గైడెన్స్ ఇస్తున్నారని చెప్తున్నారు. రాబిన్ శర్మ అతనికి కూడా మధ్య వైరుధ్యం ఏం లేదు, ఎందుకంటే గతంలో కూడా రాబిన్ శర్మ ప్రశాంత్ కిషోర్తో కలిసి వాళ్ళ టీంలో పనిచేస్తాడు కాబట్టి రాబిన్ శర్మ కూడా దానికి ఓకే చేశాడని చెప్తున్నారు. సో అదొకటి. అంటే ఇవన్నీ కూడా మైండ్ గేమ్స్. ప్రశాంత్ కిషోర్ మాకు పనిచేస్తున్నాడు అని చెప్పడం, రెండోది 40 మంది ఎమ్మెల్యేలు మా దగ్గరికి వచ్చేస్తున్నారని చెప్పడం, ఇదంతా కూడా చంద్రబాబు మైండ్ గేమ్ అనేది వైసీపీ ఆరోపిస్తుంది. ఏమైనా వైసీపీ జగన్ ముఖ్యంగా కొంత డేరింగ్ స్టెప్ తీసుకుంటున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణతో కంపేర్ చేసినప్పుడు తెలంగాణలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు 30 మంది మాత్రమే గెలుస్తారని లాంగ్ బ్యాకే కేసీఆర్కి ప్రశాంత్ కిషోర్ టీము సర్వే సబ్మిట్ చేసినా కూడా ఈయన ధైర్యం చేయలేదు, సిట్టింగుల్ని ఎక్కువ మందిని ఆయన మార్చలేదు. అందువల్ల ఇప్పుడు సిట్టింగుల మీద వ్యతిరేకత ఉన్న ఒక 30 మంది వరకు ఓడిపోయారని చెప్తున్నారు. సో దీనివల్ల కూడా తెలంగాణ ఎన్నికలకు ముందే జగన్ ఈ ప్రాసెస్ స్టార్ట్ చేశాడు. అయితే దీనివల్ల జగన్ ఏంటంటే జగన్ తన స్ట్రాటజీకి బలం చేకూరినట్టు అయింది. ఎందుకంటే ప్రాక్టికల్గా తెలంగాణలో ఏం జరిగిందో ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగే అవకాశం ఉంది కాబట్టి మనం దాన్ని అవాయిడ్ చేద్దామని జగన్ అనుకుంటున్నట్టుగా తెలుస్తుంది. అయితే తెలుగుదేశంలో వీళ్ళందరూ చేరితే, వాళ్ళు చెప్తున్నట్టు స్క్రాప్ అంతా చేరితే తెలుగుదేశం నష్టం కదా అనే ప్రశ్న కూడా వస్తుంది. అది కూడా చంద్రబాబు చెప్పారు నిన్న. చంద్రబాబు ఏమన్నారంటే, వచ్చిన వాళ్ళకి అందరికీ మేము టికెట్లు ఇచ్చేమి, మేము పార్టీలో చేర్చుకొని టికెట్లు ఇవ్వము, అందులో బలమైన నాయకులు ఎవరైనా వస్తే వాళ్ళకి మేము పార్టీలో చేర్చుకుంటాం, వాళ్ళకి సముచితంగా వాళ్ళని మేము అకామిడేట్ చేస్తాం. కానీ బలహీనంగా వాళ్ళు అక్కడ పనికిరారనుకునే వాళ్ళని మేమైతే నెత్తన పెట్టుకోమనేది కూడా చంద్రబాబు అన్నాడు. చంద్రబాబు కూడా ఈసారి ఏంటంటే మైండ్ గేమ్కి సంబంధించి బయట ఏం మాట్లాడుతున్నారు అనేది వేరే విషయం. ఆయన కూడా ఈసారి ఖచ్చితంగా అనేక సర్వేలు చేసుకొని ఈ క్యాండిడేట్ 100% గెలుస్తాడు అనుకుంటేనే టికెట్లు ఇచ్చే ఇది కనిపిస్తూ ఉంది.
Okay, thank you sir.